శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ గండి వీరాంజనేయ స్వామి గురించి మరికొన్ని విషయాలు చెప్పడం ఆ వీడియోలో పెద్దదైపోతుందని చెప్పలేదండి. ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే. అందుకని ఇంకో వీడియో ఆంజనేయ స్వామి గురించి. ఆంజనేయ స్వామి వారు ఇప్పుడు గర్భగుడి అభివృద్ధి పనులలో కొండను వెనక్కి తొలుస్తూ ఉన్నారండి. గర్భగుడి చిన్నదైపోయిందని అందుకనేసి ఆ స్వామి వారిని టేకు చెక్క, బర్మా టేకుతో తయారు చేసిన విగ్రహంలోకి స్వామివారిని ఆవాహనం చేసి పూజలు ఇప్పుడు నిర్వహిస్తున్నారు. తిరుపతి తిరుమల దేవస్థానం వారు స్వామివారిని తయారు చేశారండి. సేమ్ ఇమిటేషన్, లోపల స్వామివారు ఎలా ఉంటారో అలాంటి విగ్రహాన్ని దారులో చెక్కించారండి. ప్రొద్దుటూరు నుంచి తెప్పించారు ఆ చెక్క. వందల ఏండ్ల నాటి అంత మందమైన చెక్క ఇప్పుడైతే దొరకదంటండి. ప్రొద్దుటూరు డిపో వాళ్ళ అదృష్టము, ఎక్కడా దొరకక చెక్క ప్రొద్దుటూరులో దొరికిందండి. మేము వెళ్ళాము ప్రతిష్టాపనకి. చాగంటి వారికి మేము పూల రేఖలతో పళ్ళాలు పట్టుకొని స్వాగతం పలికామండి అందరము. చాగంటి వారు మమ్మల్ని అందరినీ చూసి ఉపన్యాసం కూడా ఇచ్చారు. చాలా మంచి దీపాలు అవన్నీ పూల రేఖలు పళ్ళాలు నింపి మాకు ఇచ్చారండి దేవస్థానం వాళ్ళు. మేమందరము ఘనంగా చాగంటి వారికి స్వాగతం పలికాము. దారు విగ్రహంలోకి స్వామివారిని ఆవాహన చేసి ఇప్పుడు అక్కడ పూజలు అందుకుంటున్నాడు స్వామి. ఇంకో సంవత్సరం కాలం పట్టవచ్చేమో అసలు శ్రీరాములు వారు చిత్రీకరించిన స్వామిని చూసే భాగ్యము. మూసేటప్పుడు ఎన్నిసార్లు చూసుకున్నానోనండి, ఇంకా ఎప్పటికి మాకు ప్రాప్తము అనేసి. ఇప్పుడు దారు విగ్రహానికి పూజలు మేము వెళ్తూనే ఉంటాము. గత 20-25 సంవత్సరాల నుంచి మేము ఆంజనేయ స్వామికి వెళ్తాము. మహామహిమాన్వితమైన గండి వీరాంజనేయ స్వామి సాక్షాత్తు మనకి దర్శనమిస్తాడు. వెళ్తే ఎట్లాంటి కోరికలైనా గ్రహ బాధలైనా తీరిపోతాయండి, ఇట్టే తీరిపోతాయి. ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాల విషయము. ఎవరన్నా ఈ వీడియో చూసి వెళ్ళి ఈ స్వామి శ్రీరాముల వారి స్వహస్తాసులో మూర్తి మించిన స్వామిని చూడలేకపోయినామని అంత బాధపడినా నేను చేసిన వీడియోకి సార్థకత ఉండదు కదండి. చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి ఖచ్చితంగా తెలియజేస్తున్నానండి. ఇసుమంత ఇప్పుడు వెళ్ళి స్వామిని చూడండి, దర్శించుకోండి. దారు స్వామిలో కూడా స్వామివారి కళ ఉట్టిపడుతుంది. మహామహిమాన్వితమైన పెన్నా నది తీరాన వెలిసిన శ్రీ గండి వీరాంజనేయ స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకొని వెళ్తే మీరు సంతృప్తిగా దర్శనం చేసుకుంటారు కదండి. నేను చెప్పలేకపోయానే, ఇలా చెప్పకపోవడం వల్ల ఇసుమంతైనా మేము చూడలేకపోయినాము స్వామిని అసలు రూపాన్ని అని బాధపడకూడదని ఈ వీడియో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా.